బండి మమ్మసిద్దుపల్లె మమ్మసిద్దుపల్లె. నాకు నాలుగు ఎకరాల పొలం ఉంది. కూలీలతో పని చేస్తే కుళ్ళు జాస్తి అయిపోతాయి, దండిగా ఖర్చు అవుతుంది, ఈ కుళ్ళు కొద్దిగా తగ్గుతుంది. దానికోసం ఇట్లా పిల్లలు పెట్టి ఈడ్చేసుకుంటున్నాం గుంటలో. ఇలాగంతా నాకు నాలుగు ఎకరాల పొలం ఉంది. నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు సేమం చేసినాను, ఒక ఎకరా పత్తి వేసుకున్నా. అంతా ఇట్లా ఈ మాదిరి గుంట గీడుచుకుంటా కలుపు తీసుకుంటాను. ఒక కొడుకు, ముగ్గురు కూతుళ్ళు, మా భార్య, నేను, ఐదు మంది అందరం. ఒక కొడుకు, ముగ్గురు కూతుళ్ళు. నేను మూడు ఎకరాలు సేమం చేసినాను. ఈ కలుపు తీసుకున్న దానికి ఇట్లా మాకు ఏదన్నా మంత్రాలతో తీసుకుంటున్నాము ఇప్పుడు ప్రస్తుతానికి. ఇట్లా మన మాకు కలుపు తీసుకున్నానికి యంత్రాలు ఏదైనా మిషన్ల మాదిరి పిల్లలు ఉన్నాయి కదా చిన్నవి, మాకు ఏదైనా సబ్సిడీతో మాకు ఇవ్వాలని మేము కోరుతున్నాం ప్రభుత్వాన్ని. ఎందుకు తెప్పించుకునే వ్యవసాయం కాలేజీ పంపించుకోకుండా ఈ పని చేయించుకుంటున్నా. తీసుకునేదానికి లేకుండా యంత్రం కావాలని కోరుకుంటున్నా. ఏ ప్రభుత్వం వచ్చినా వారికి అవి చేస్తాం ఇది చేస్తాం, రైతుగా ఏం చేయలే. ఎన్ని చేసినా మేము తక్కువే అంటున్నారే కానీ చేసి చూపించింది ఏం లేదు. వాళ్ళు వారికి పని చేయకుండా సోమరిపోతులుగా అందరికీ వారికి లెక్కలేస్తున్నారు కానీ రైతాంగానికి ఏం చేయలే వాళ్ళు. ఆ డిప్పు ఉన్నామా మొన్న రెండు రోజులు ఇచ్చినారు లేటరు, వాళ్ళ కంపెనీ వాళ్ళకు అమౌంట్ వేయలేదంటే మాకు డిప్పులు కూడా వేయలే. చాలా కష్టంగా అది. డిప్పులు కావాలని కోరుకుంటున్నాను. ఆ డిప్పులు వాళ్ళు డబ్బులు వేయలేదని వాళ్ళు మా కంపెనీ వాళ్ళు మాకు వదలలే అని అప్లికేషన్ ఏం చేసినాం.
పచ్చని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపులో మెతుకు అయ్యా, ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతౌరన్నో మా అన్నారై తన్నా. పచ్చని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపులో మెతుకు అయ్యా, ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతౌరన్నో మా అన్నారై తన్నా.
లాస్ట్ కొడుకు చాలా మంది సామాన్ చేసి భూములు అధికారులు పెట్టినా చాలా మంది పెట్టుబడి జాస్తి అవుతుంది. ఐదు నెలలు వ్యాపారం ఆరో నెలల్లో నువ్వు చేసుకోవచ్చు, వస్తుందా పోతుందా వద్దు. ఎకరా లక్ష రూపాయలు వస్తుంది పెట్టుబడి. ఈ తోటకు అరవై వేలు నారైంది.
మీ పేగు ఎండుతున్న మా పేగు నింపాలని కొండల్లో బండలతోటి కొలువై ఉన్నట్టి బంజారా బతుకులు మార్చి మాగానీలా మలచి నిండు నీ మనసుతో విత్తులేసినావు. ఏటికి ఏతం వేసి తొలకరి జల్లై తోటకు వెడితే పుడమి పులకారించిందా మాయన్న, పచ్చాని మొక్కై మొలిచిందా మాయన్న, పుడమి పులకారించిందా మాయన్న, పచ్చాని మొక్కై మొలిచిందా మాయన్న.
కూడా పెద్దనాలే, పెళ్ళిళ్ళే, పేరంటాలే, రైతు కంటే ఉరువు పిల్లనిచ్చేవాడే లేడు. ఇది చేస్తాం ఇది చేస్తామని చెప్తారు. ఏదన్నా కష్టం చేసే వాళ్ళకి ఇచ్చుకుంటే అనుకుని బాగుపడచ్చు.
పచ్చాని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపులో మెతుకు అయ్యా, ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతౌరన్నో మా అన్నారై తన్నా.
రాని ఉద్యోగాలనా ఉద్యోగాలకే ఈ భూములను కూడా పెళ్లి పెత్తనాలే, పెళ్ళిళ్ళే, పేరంటాలే. రైతు కంటే ఉరువు పిల్లనిచ్చేవాడే లేడు. ఏం చేస్తాం ఏం చేస్తామని చెప్తారు. అదేదన్నా కష్టం చేసే వాళ్ళకి ఇచ్చుకుంటే అనుకుని బాగుపడచ్చు. దయచేకండి. అన్ని వాళ్ళకి అన్ని ఉద్యోగాల వాళ్ళకి బ్రహ్మాండంగా ఊపుకున్నారు. పనులు చేయకుండా చాలా మంది పొద్దు పోసినా లేసేది మా కాడ లాస్ట్ వాడు కొడుకు. అప్పుడు రాజకీయాలు ఉన్న వాళ్ళకి ఇస్తాను వాడు కొడుకు. మళ్ళీ వచ్చిందేమో రాదు నా పొద్దు. చాలా మంది చాలా చేసి భూములు ఆయకాలు పెట్టినారు. చాలా మంది పెట్టుబడి జాస్తి అవుతుంది. ఇది ఐదు నెలలు దాకా ఆరో నెలల్లో మన చేతికి వస్తుంది. వస్తుందా పోతుందా పొద్దు. ఎకరా లక్ష రూపాయలు అవుతుంది పెట్టుబడి. ఈ తోటకు అరవై వేలు.